జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశిలో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే గ్రహస్థితుల ప్రకారం సూర్య భగవానుడు ఒకటో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు కన్యా రాశిలోను, పదిహేడు నుంచి ముప్పై ఒకటో వరకు తులారాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, గురు భగవానుడు వృషభ రాశిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను, కేతు కన్యా రాశిలోను, చంద్రుడు నాలుగు అక్టోబర్ సాయంత్రం వరకు నుండి ఆరు అక్టోబర్ వరకు నాలుగు స్థానంలోనూ ఉంటున్నారన్నమాట. ఈ నెల విద్యార్థుల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. విద్యార్థులకి చాలా ముఖ్యమైనటువంటి సమయం చెప్పొచ్చు. గురువు పదవ స్థానంలో ఉండడం వల్ల విద్యార్థులకి మంచి ఫలితాలు, మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీలో మంచి ఉద్యోగాలు, మంచి క్యాంపస్ సెలక్షన్స్ వచ్చే అవకాశాలు, ఇంటర్వ్యూస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దేశ విదేశాల్లో చదవాలనుకున్న విద్యార్థులకి ఇది ఒక మంచి సమయం. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు, చదివి అయిపోయి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులు, మీకు మంచి రోజులు స్టార్ట్ అయింది. గెట్ రెడీ, చాలా బాగుంటారు. కాస్త అష్టమ శని యొక్క ప్రభావం ఉన్నా కూడాను అన్ని రకాలుగా విద్యార్థులకి అవకాశాలు బాగున్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి అవకాశం ఉద్దేశాల్లో ఉన్న వారికి, వెళ్ళాలనుకున్న వారికి రాహు ఎనిమిదో స్థానంలో ఉండడం వలన విదేశీ యాత్రలకు కాస్త ఆలస్యం అవుతుంది. కుజుడు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు పెరిగే అవకాశాలు కాస్త ఉన్నాయి. ఉద్యోగస్తులకి గురు భగవానుడు పదవ స్థానంలో ఉండడం వల్ల పదోన్నతి, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని భగవానుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల సహచరులతో కొంత విభేదాలు ఉన్నా, పై అధికారుల నుంచి కింద వారి దగ్గర ఉన్నా కూడా కాస్త పదిహేడవ తారీఖు తర్వాత సూర్య భగవానుడు మూడో స్థానంలో ఉండడం వల్ల కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలను చిగురించుకుంటాయి. వ్యాపారస్తులకి శుక్రుడు స్వరాశిలో ఉండడం వల్ల వ్యాపారాల గౌరవం, కొత్త కాంట్రాక్టులు, గురువు పదవ స్థానంలో ఉండడం వల్ల వ్యాపార విస్తరణ, రాహు ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల రిస్కీ పెట్టుబడులకి జాగ్రత్త అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు సూర్యుడు రెండో స్థానంలో ఉండడం వల్ల మొదట పదిహేను రోజులు కుటుంబంలో విభేదాలు రావచ్చు. మాస ద్వితీయంలో అన్నీ సర్దుకుపోతుంది. సోదర సోదరీమణులతో కాస్త విభేదాలన్నీ కూడా కొలికొచ్చాయి. కోర్టు వ్యవహారాల్లో కాస్త ఆలస్యమైన విజయం పొందే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకి గురు భగవానుడు పదవ స్థానంలో ఉండడం వలన గౌరవం పెరుగుతుంది. శని ఏడవ స్థానంలో ఉండడం వల్ల ప్రతిపక్షం నుంచి విమర్శలు కూడా ఎదుర్కొనే అవకాశాలు బాగా ఉన్నాయి. రైతులకి పంటలు సగటుగా ఉంటుంది. కొత్త పంటలు పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్స్ గురువు పదవ స్థానం ఉండడం వల్ల పెట్టుబడులు లాభిస్తాయి. కానీ రాహు ఎనిమిదో స్థానం ఉండడం వల్ల రిస్కీ పెట్టుబడులు చేయకండి.
విద్యార్థులకి ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ప్రారంభమే విద్యార్థులతో స్టార్ట్ చేసాం కాబట్టి ఆరోగ్యం మిశ్రమంగా ఉంది, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. చంద్రాష్టమం నాలుగు అక్టోబర్ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఆరు అక్టోబర్ రాత్రి వన్ పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. రెండున్నర రోజులు జాగ్రత్త, ఆరోగ్యంగా జాగ్రత్త, వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, కొత్త ఒప్పందాలు వాయిదా వేయడం చాలా మంచిదని కూడా చెప్పచ్చు. పరిహారాలను తీసుకుంటే ఆదివారం రోజు సూర్యారాధన చేయండి, ఆదిత్య హృదయం పారాయణం చేయండి, లేదా వినండి యూట్యూబ్ ద్వారా ఎక్కడ వినండి. శనివారం రోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది కాబట్టి కాస్త దీపం వెలిగించి శని భగవాన్ దేహి మే బుద్ధి వైశిష్టం దేహి మే నిత్యయవనం దేహి మే పరమ ఆనందం దేవదేవ జగత్పతి అని స్వామివారి దగ్గర ప్రార్థన చేయండి. పాలు పండ్లు దానం పేదవాళ్ళకి దానం చేయండి. దుర్గా సప్తశతి పారాయణం, చండీ పారాయణం చేయండి. అదృష్ట సంఖ్య ఒకటి. ఈ అదృష్టం కలిగించే రంగు బంగారు మరియు పసుపు కలర్ అని చెప్పచ్చు. అదృష్ట దిక్కులు ఈ నెల మీకు తూర్పు దిక్కు చాలా కలిసి వస్తుంది. ఈ నెలంతా కూడా శుభ సమయం ఉదయం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర వరకు చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి చాలా మంచి రోజులు, అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time of birth, place of birth మాకు nine triple zero triple six one four nine, nine triple zero triple seven one four నైన్కి వాట్సాప్ చేయండి. మీకు వివరంగా తెలపడం జరుగుతుంది. విజయోస్తు.